ఆయనకు ఈయనకు ఉన్న బంధం తెంచట్లేదు మేము. ఉంది రిలేషన్. ఏంది ఆ రిలేషన్? తండ్రి కొడుకుల బంధం. ఆయన వలన కలిగి, ఆయన వలన ఉనికిలో, ఆయన వలన జీవిస్తూ ఉన్నటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభులు వారు అని బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. అది నమ్ముతున్నాం. ఆ నమ్మకాన్ని ఎలా భద్రంగా కాపాడుతున్నాం. నువ్వేం చేస్తున్నావు? వాళ్ళ మధ్య రిలేషనే లేదు అని కంప్లీట్ గా తెగదెంపులు చేసేసి, కంప్లీట్ గా తుంచేసి, ఈయన సపరేట్ దేవుడు, ఈయన సపరేట్ దేవుడు అంటున్నావు. ఇది కదా ప్రమాదం, ఇది కదా భయంకరం. మొదటగా మన కోసం ఎన్నో చేస్తూ, మన కోసం బాధపడుతూ, మన కోసం ఆరాటపడుతూ, తపన, తాపత్రయం, పెద్ద పెద్ద పదాలు ఇంతకు మించి ఏమైనా దొరికితే చెప్పండి, అన్ని రకాలైనటువంటి ప్రయాసపడుతున్నటువంటి మన కన్నతండ్రి అయిన దేవునికి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధమైనటువంటి నామం ద్వారానే స్తుతి స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాను. అదేవిధముగా ఈ సాయంకాల సమయంలో రాత్రి వేళ కూడా మరికొన్ని విషయాలు వినాలి అని ఆశపడుతూ ఎంతో శ్రద్ధగా కూర్చున్నటువంటి మీ అందరికీ కూడా, క్రింద కూర్చోలేని పరిస్థితి ఉన్నప్పటికీ కూడా కూడా వాక్యం కొర కొరకు కింద కూర్చొనైనా సరే వినాలి అనేటటువంటి ఆలోచన కలిగి చక్కగా శ్రద్ధాసక్తులతో కూర్చున్నటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు పేరిటనే నా యొక్క నిండు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే గంట ప్రసంగం నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నటువంటి గంట ప్రసంగం ఒకటి ఉంది. ఈ సందర్భంలో మాట్లాడితేనే బాగుంటుంది అనేది నా ఆలోచన. దాన్ని నేను ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేసి అపోస్తుల కార్యంలోకి ఎంటర్ అవ్వాలని అనుకుంటున్నాను. ఏంటి అని అంటే, యేసుక్రీస్తు దేవుడా, దేవుని వాడా? అర్థమవుతుందా మీకు? అర్థమైందా? యేసుక్రీస్తు దేవుడా, దేవుని వాడా అనే మాట అర్థమైందా? ఆ టైటిల్తో ఒక సబ్జెక్టు రెడీ చేశాను చక్కగా. రిఫరెన్సు ఇవ్వకుండా నేను ఐదు నిమిషాల్లో కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాను. లేదన్నా మేము రిఫరెన్స్లు రాసుకుంటాం చక్కగా, టకటక చెప్పండి, చదవాల్సిన అవసరం లేదు అని అనుకుంటే రిఫరెన్స్లు ఇస్తాను ఎవరైనా రాసుకునే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకి. యేసుక్రీస్తు దేవుడా, దేవుని వాడా అని ఆ చెప్పేటటువంటి మెసేజ్ ఇది. యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధుడు. యేసుక్రీస్తు ఎవరు? దేవుని పరిశుద్ధుడు. ఇది ఎక్కడ ఉంటుంది అని అంటే మార్కు సువార్త ఒకటి ఇరవై నాలుగు, మార్కు సువార్త ఒకటి ఇరవై నాలుగు, అలాగే యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై తొమ్మిది, యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై తొమ్మిది.
యేసుక్రీస్తు దేవుని సేవకుడు. మొదటి మాట ఏంటి? యేసుక్రీస్తు దేవుని పరిశుద్ధుడు. రెండో మాట ఏంటి? యేసుక్రీస్తు దేవుని సేవకుడు. ఇక ఈ రిఫరెన్స్లు చాలా ఉంటాయి కానీ రెండు రెండులే ఇవ్వాలనుకుంటున్నాను నేను. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయము ఒకటో వచనం. యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఒకటో వచనం. అలాగే ఇదే యెషయా గ్రంథం నలభై రెండు ఒకటిలో ఉన్నటువంటి మ్యాటర్ కొత్త నిబంధనలో ఎక్కడ ఉంటదంటే బ్రాకెట్ లో రాసుకోండి, మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము పదిహేడు నుంచి ఇరవైలో ఉన్నటువంటి మ్యాటర్ అన్నమాట. సెకండ్ రిఫరెన్స్ వచ్చేసి అపోస్తల కార్యం మూడు పదమూడు. యేసుక్రీస్తు దేవునికి సేవకుడు, దేవుని సేవకుడు. ఇక మూడో మాట యేసుక్రీస్తు దేవుని ప్రవక్త. అవునా కాదా? యేసుక్రీస్తు దేవునికి ప్రవక్త. ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనం, ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిదో అధ్యాయము ఆరు పదహారో వచనం, క్షమించండి, పద్దెనిమిదో అధ్యాయం పదహారో వచనం. మార్కు సువార్త ఆరో అధ్యాయము మూడు నాలుగు వచనాలు. మార్కు సువార్త ఆరో అధ్యాయము మూడు నాలుగు వచనాలు. ఇది మూడో మాట. ఏంటి మూడో మాట? యేసుక్రీస్తు దేవునికి ప్రవక్త అంటే దేవుని ప్రవక్త. నాలుగో మాట వచ్చేసి దేవునికి ప్రధాన యాజకుడు. యేసుక్రీస్తు ఎవరు? దేవునికి ప్రధాన యాజకుడు. మన ఇండియన్ లాంగ్వేజ్ లో చెప్పాలంటే దేవునికి ప్రధాన పూజారి ఎవరు? యేసు ప్రభు ప్రధాన పూజారి, దేవుని పూజారి. హెబ్రీ పత్రిక రెండు పదిహేడు, హెబ్రీ పత్రిక రెండు పదిహేడు, హెబ్రీ పత్రిక నాలుగు పద్నాలుగు, హెబ్రీ పత్రిక నాలుగు పద్నాలుగు. ఈ రెండు రిఫరెన్స్లు యేసుక్రీస్తు దేవునికి ప్రధాన యాజకుడు. తర్వాత యేసుక్రీస్తు దేవుని అపోస్తలుడు. యేసుక్రీస్తు ఎవరు? దేవుని అపోస్తలుడు అంటే దేవుని చేత పంపబడినటువంటి వాడు. యేసుక్రీస్తు దేవుని అపోస్తలుడు అనటానికి హెబ్రీ పత్రిక మూడు ఒకటి, హెబ్రీ పత్రిక మూడు ఒకటి, లూకా సువార్త నాలుగు నలభై మూడు, లూకా సువార్త నాలుగు నలభై మూడు. తర్వాత ఆరో వచనం, యేసుక్రీస్తు దేవుడు సిద్ధపరిచిన రక్షణ అంటే దేవుని రక్షణ. యేసుక్రీస్తు ఎవరు? దేవుడు సిద్ధపరిచిన రక్షణ లేదా దేవుని రక్షణ. లూకా సువార్త రెండు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు, లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు, యోహాను సువార్త మూడు పదిహేడు, యోహాను సువార్త మూడు పదిహేడు. బోనస్ గా ఇంకొకటి కూడా రాసుకోండి, యెషయా గ్రంథం యాభై ఒకటి ఐదు, యెషయా గ్రంథం యాభై ఒకటి ఐదు. రైట్. నెక్స్ట్ యేసుక్రీస్తు దేవుడు కలిగించిన వెలుగు. యేసుక్రీస్తు దేవుడు కలిగించిన వెలుగు అంటే దేవుని వెలుగు. దేవుని వెలుగు ఎవరు? యేసుక్రీస్తు ప్రభులారు. లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండులోనే ఉంటుంది ఇది కూడా. అలాగే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పన్నెండో వచనం. తర్వాత ఎనిమిదో మాట, యేసుక్రీస్తు దేవుని నీతి. యేసుక్రీస్తు దేవుని నీతి. దాని కొరకు మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము ముప్పై ఒకటి, మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ముప్పై ఒకటి. నెక్స్ట్ రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి. రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి. దీనికి కూడా బోనస్ గా యెషయా గ్రంథం యాభై ఒకటి ఐదు రాసుకోండి. యెషయా గ్రంథం యాభై ఒకటి ఐదు రాసుకోండి. భలే ఉంటది, సూపర్ ఉంటది. రిఫరెన్స్ మీరు ఇంటికి వెళ్ళి చదువుకుంటే మస్తుగా అర్థమవుతుంది పాఠము. నెక్స్ట్ యేసుక్రీస్తు ఎవరంటే దేవుని భక్తి. యేసుక్రీస్తు ఎవరు? దేవుని భక్తి. అది ఎక్కడ ఉందంటే మొదటి తిమోతి పత్రిక మూడు పదహారు. మొదటి తిమోతి పత్రిక, తిమోతికి పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం దైవ భక్తి గురించి ఉంటుంది. ఆ దైవ భక్తి ఏంటో కాదు, ఆయన అని యేసుక్రీస్తు గురించి మాట్లాడతారు. అయితే నేను ఆల్రెడీ చరిత్ర చెప్తున్నాను కదా, క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదు తర్వాత చాలా మార్పులు చేర్పులు చేసేశారు అని చెప్పాను కదా. అక్కడ ఒక జెరోమ్ అనేటటువంటి వ్యక్తి లాటిన్లోనికి ట్రాన్స్లేట్ చేసినప్పుడు ఇక్కడ దైవ భక్తి అనేది శరీరాన్ని దాల్చుకొని వచ్చింది అనే భావాన్ని అర్థాన్ని ఇచ్చేటటువంటి సెంటెన్స్ లేదంటే వచనం ఇది. దేవుని భక్తికి రూపమిస్తే ఎవరు? యేసుక్రీస్తు అని చెప్పబడేటటువంటి వచనం ఇది మూడు పదహారు. అక్కడ ఆయన అన్న దగ్గర ఈ లాటిన్ లో నుంచి ట్రాన్స్లేట్ చేసుకున్నటువంటి English version, King James version ఉంది కదా, ఆ కింగ్ జేమ్స్ వర్షన్ ఓల్డ్ గ్రీకు నుంచి హీబ్రూ నుంచి కాకుండా లాటిన్ నుంచి తర్జుమా చేయబడింది అది. కాబట్టి అక్కడ ఏముంటది అంటే ఈ మన తెలుగు బైబిల్ వచ్చేసి ఓల్డ్ గ్రీకు హీబ్రూ నుంచి చేశారు కాబట్టి ఆయన అని ఉంటది. కానీ అది ఇంగ్లీష్ లోకి వెళ్తే అక్కడ ఏముంటది అంటే God manifested in the flesh అని చెప్పేసి ఉంటది, ఇన్ the flesh అని చెప్పేసి ఉంటది. అంటే దేవుడే శరీరధారిగా వచ్చేసాడు అని చెప్పేసి. కానీ ఒరిజినల్ గా అక్కడ భక్తి శరీరాన్ని దాల్చుకొని వచ్చింది అని అంటాడు. దైవ భక్తి శరీరాన్ని దాల్చుకొని వచ్చింది అనే భావంలో కరెక్ట్ మీనింగ్ అది. ఎందుకంటే సందర్భానుసారంగా చూస్తే అర్థమయ్యే విషయం ఇది. అందుకోసమే దేవుని భక్తి ఎలా ఉంటుంది అని అన్నప్పుడు యేసు ప్రభుని చూపిస్తే సరిపోద్ది. కాబట్టి యేసుక్రీస్తు ఎవరు? దేవుని భక్తి అని చెప్పడానికి మొదటి కొరింథీ తిమోతికి రాసినటువంటి పత్రిక మూడు పదహారు రాసుకున్నారు కదా. ఇంకొక మాట హెబ్రీ పత్రిక ఐదు ఏడు రాసుకోండి. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం. తర్వాత యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు మన పట్ల చూపించిన దయ. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరు? దేవుడు మనపై చూపించిన దయ, దేవుని దయ యేసుక్రీస్తు. దానికి తీతు పత్రిక మూడు నాలుగు, మూడో అధ్యాయం నాలుగో వచనం.
గలతీ పత్రిక ఒకటి పది, గలతీ పత్రిక ఒకటి పది. ఈ గలతీ పత్రిక ఒకటి పది అర్థం కావాలంటే పిలిప్పు మూడు తొమ్మిది రాసుకోండి. పిలిప్పు మూడు తొమ్మిది పక్కనే కనెక్టివిటీ బాగుంటదని. ఇంకొక మాట, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో తెలుసా? దేవుడు మనపై చూపించిన ప్రేమ. దేవుడు మనపై చూపించిన అంటే దేవుని ప్రేమ. యేసుక్రీస్తు ఎవరు? దేవుని ప్రేమ. అందుకోసమే తీతు పత్రిక మూడు నాలుగు కానివ్వండి, మొదటి యోహాను పత్రిక నాలుగు తొమ్మిది కానివ్వండి. తీతు పత్రిక మూడు నాలుగు, మొదటి యోహాను పత్రిక నాలుగు తొమ్మిది. బోనస్ గా రోమా ఐదు ఎనిమిది కూడా రాసుకోండి. రోమా ఐదు ఎనిమిది. నెక్స్ట్ పన్నెండు, యేసుక్రీస్తు ఎవరయ్యానంటే దేవుని శక్తి. అవునా? దేవుని శక్తి. మొదటి కొరింథీ పత్రిక ఒకటి ఇరవై నాలుగు, మొదటి కొరింథీ పత్రిక ఒకటి ఇరవై నాలుగు. అలాగే ముప్పై ఒకటి కూడా రాసుకోవచ్చు. ముప్పై ఒకటి మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో వచనం కూడా రాసుకోవచ్చు. నెక్స్ట్ పదమూడు, పదమూడో పాయింట్ ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని జ్ఞానం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎవరు? దేవుని జ్ఞానం. దీనికి మొదటి కొరింథీ పత్రిక ఒకటి ఇరవై నాలుగు పనికి వస్తుంది, ఇప్పుడు రాసిందే. తర్వాత మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఆరు ఏడు వచనాలు కూడా పనిచేస్తుంది. ఆరు ఏడు వచనాలు కూడా రాసుకోండి. యేసుక్రీస్తు ఎవరు? దేవుని జ్ఞానం. నెక్స్ట్ యేసుక్రీస్తు దేవుని వాక్యం. ఏంటి? దేవుని వాక్యం. కొలసి పత్రిక ఒకటో అధ్యాయము, కొలసీలకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు రాసుకోండి. ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు రాసుకోండి. తర్వాత యేసుక్రీస్తు ప్రభువు వారు చాలా ఉంటాయి, మనందరికీ బాగా తెలుసు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు దేవుని మర్మం. ఎవరు యేసుక్రీస్తు ప్రభువు వారు? దేవుని మర్మం. కొలసి పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం. కొలసి పత్రిక రెండో అధ్యాయము రెండో వచనం. ఓకే, ఎన్ని? పదిహేను వచ్చినాయి. నెక్స్ట్ యేసుక్రీస్తు ప్రభువు వారు ఎవరయ్యానంటే దేవుడు నిలబెట్టిన ధ్వజం. ఎంతకు ధ్వజం అంటే ఏంటో తెలుసా? చాలా మందికి అర్థం కాకపోవచ్చు. ధ్వజం తెలుసా? తెలుసు. ఆ గుళ్ళు గోపురాలలో గుడి ముందు ధ్వజస్తంభం అని నిలబెడతారు కదా. గుడి ముందు, గుళ్ళో దేవుడు ఉంటే గుడి ముందు ధ్వజస్తంభం ఉంటది. కాబట్టి యేసుక్రీస్తు ఎవరట? దేవుని ధ్వజం. దేవుని ధ్వజం. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం పది పన్నెండు, పదో వచనం పన్నెండో వచనం. యెషయా గ్రంథం పదకొండో అధ్యాయం పదో వచనం పన్నెండో వచనం.
రెండు రెండు అన్ని. నెక్స్ట్ పదిహేడోది, యేసుక్రీస్తు ఎవరంటే దేవుని బాహువు. ఎవరు? దేవుని బాహువు. యెషయా గ్రంథం యాభై మూడు ఒకటి, యెషయా గ్రంథం యాభై మూడు ఒకటి. అలాగే యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఎనిమిది, యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఎనిమిది. పద్దెనిమిదో మాట, యేసుక్రీస్తు దేవుని చేతిలో రాజదండం. దేవుని చేతిలో ఉన్న రాజదండం అంటే యేసుక్రీస్తు ఎవరు? దేవుని రాజదండం, దేవుని రాజదండం. దాని కొరకు సంఖ్యాకాండం ఇరవై నాలుగు పదిహేడు, సంఖ్యాకాండం ఇరవై నాలుగు పదిహేడు. తర్వాత కీర్తన నూట పదవ కీర్తన ఒకటి రెండు, నూట పదవ కీర్తన ఒకటి రెండు. ఇంకా చాలా చోట్ల ఉంది. నలభై ఆరో కీర్తన ఆరు కానివ్వండి. హెబ్రీ పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనం అనుకుంటా కదా, ఎనిమిదో వచనం కానివ్వండి. యేసుక్రీస్తు దేవుని రాజదండం. నెక్స్ట్ పంతొమ్మిదవ విషయం ఏంటి అని అంటే యేసుక్రీస్తు దేవుని దూత అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే దూతగా ఎక్కడ వర్ణించబడింది అని అంటే యేసుక్రీస్తుని మలాకి మూడు ఒకటి, మలాకి మూడు ఒకటి. రెండవ కొరింథీ పత్రిక పదకొండవ అధ్యాయం పద్నాలుగో వచనం, రెండవ కొరింథీలకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము పద్నాలుగో వచనం. తర్వాత ఇరవై పాయింట్, ఇదే అసలు పాయింట్, ఇదే శాశ్వతమైన పాయింట్. అది యేసుక్రీస్తు ఎవరు? దేవునికి కుమారుడు. యేసుక్రీస్తు ఎవరు? దేవునికి కుమారుడు. ఇంకా ఎన్నని చెప్పాలి రిఫరెన్స్ దీనికి? బైబిల్ మొత్తం అయ్యి అన్నా కదా. కానీ అయినప్పటికీ బలమైన రిఫరెన్స్లు ఇస్తా, పవర్ఫుల్ రిఫరెన్స్ ఇస్తా. మత్తయి సువార్త పదహారు పదహారు రాసుకోండి. మత్తయి సువార్త పదహారు పదహారు, యోహాను సువార్త ఇరవయో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి, యోహాను సువార్త ఇరవై అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి చాలు. ఫైనల్ గా ఇరవై ఒకటోది అనమాట. ఇది మనం తెరిచి చూడాల్సింది, చదవాల్సింది. ఫైనల్ గా యేసుక్రీస్తు ఇప్పుడు ఎన్ని చెప్పాం మనం? ఇరవై చెప్పాం. ఏమేం చెప్పాం? యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని పరిశుద్ధుడు, యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని సేవకుడు, యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని ప్రవక్త, యేసుక్రీస్తు ప్రభులు వారు దేవునికి ప్రధాన యాజకుడు, యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని అపోస్తలుడు, యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని రక్షణ, యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుడు కలిగించిన వెలుగు, యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని నీతి, యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని భక్తి, యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని దయ, దేవుని ప్రేమ, దేవుని శక్తి, దేవుని జ్ఞానం, దేవుని వాక్యం, దేవుని మర్మం.
దేవుని ధ్వజం, దేవుని బాహువు, దేవుని రాజదండం, దేవుని దూత, దేవుని కుమారుడు. ఇప్పుడు ఇవన్నీ చెప్పిన తర్వాత ఫైనల్ గా ఇప్పుడు యేసుక్రీస్తు ఎవరయ్యా? యేసుక్రీస్తు ఎవరు? దేవుడా? దేవుని వాడా? ఇదంతా చూసిన తర్వాత యేసుక్రీస్తు దేవుడా? దేవుని వాడా? అంటే దేవునికి సంబంధించిన వాడా, దేవుడా? దాని కొరకు ఒక చక్కటి రిఫరెన్స్ చూసుకుందాం. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు ఒక్కసారి అది చదువుకొని మనం ఈ పాఠం ముగించి అపోస్తుల కార్యం పాఠం స్టార్ట్ చేద్దాం. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి చదవండి.
కాబట్టి ఎవడనూ మనుషుల యందు
కాబట్టి ఎవడును మనుష్యుల యందు అతిశయింపకూడదు, సమస్తమును మీవి.
అతిశయింపకూడదు, సమస్తమును మీవి.
అంతేనే కదా, సృష్టిలో ఉన్న సమస్తము మీకోసమే అని చెప్పేసి చెప్పాడు దేవుడు. చంద్రుడు మీకోసమే, సూర్యుడు మీకోసమే, ప్రతి జంతువు మీకోసమే, భూమి మీకోసమే, గాలి మీకోసమే, ఆకాశం మీకోసమే, సూర్య చంద్ర నక్షత్రములు సమస్తం మీకోసమే, సమస్తం మీవి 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 మనవి. ఆ నెక్స్ట్ మాట.
పౌలైనను
ఆ తర్వాత పౌలైనను, అపోల్లో అయినను, కేఫా అయినను, లోకమైనను, జీవమైనను, మరణమైనను, ప్రస్తుతము ఉన్నవైనను, రాబోవునవి అయినను, సమస్తమును అబా సమస్తమును మీవే.
అపోల్లో అయినను కేఫా అయినను లోకమైనను జీవమైనను మరణమైనను ప్రస్తుతమందున్నవి అయినను రాబోవున్నవైనను సమస్తమును మీవే మీవే.
ఆ మీరందరు ఎవరి వారు?
మీరు క్రీస్తు వారు, క్రీస్తు వారు,
మీరు క్రీస్తు వారు.
క్రీస్తు దేవుని వారు.
క్రీస్తు దేవుని వాడు. క్రీస్తు దేవుడా? దేవుని వాడా? బాగుంది కదా. క్రీస్తు దేవుడా? దేవుని వాడా? చెప్పండి. దేవుని వాడు, దేవునికి సంబంధించిన వాడు. అందుకోసమే యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుని వలన కలిగిన వాడు, దేవుని వలన నియమింపబడిన వాడు, దేవుని వలన భూలోకానికి పంపబడిన వాడు, దేవుని వలన భూలోకంలో సమస్త అద్భుతములు చేసిన వాడు, దేవుని వలన ఘనత పొందినవాడు, మహిమ పొందినవాడు. ఈ మనుషులు యేసుక్రీస్తును చంపేస్తే దేవుని వలన మూడో దినాన తిరిగి లేపబడినటువంటి వాడు, దేవుని వలన జీవించుచున్నవాడు, అవునా? దేవుని వలన అధికారం పొందినవాడు, దేవుని వలన సమస్తము పొందుకున్నటువంటి వాడు, ఫైనల్ గా దేవుని కుడి పార్శ్వాన ఆసీనుడై కూర్చున్నవాడు. సో కంప్లీట్ గా మనకు ఆలోచిస్తే, బైబిల్ మొత్తం ధ్యానం చేస్తే కంప్లీట్ గా పరలోకంలో గాని భూలోకంలో గాని యేసుక్రీస్తు ప్రభులు వారు దేవునిపై ఆనుకొని, దేవుని మీద ఆధారపడి, దేవునిపై డిపెండ్ అవుతూ ఉంటుంది యేసుక్రీస్తు ప్రభులు వారి ఉనికి. బైబిల్ చదివితే అర్థమయ్యే విషయం అది.
ఇప్పుడు ఒకవేళ మనం యేసుక్రీస్తు ప్రభులు వారిని దేవుడు అన్నామనుకో, దేవుడు అనేవాడు ఎవడి మీద డిపెండ్ అవ్వకూడదు, ఎవని మీద ఆధారపడకూడదు, ఇండివిజువల్ గా ఉండాలి. ఎవరి వలన కలగకూడదు, ఎవరి వలన పంపబడకూడదు, ఎవరి వలన బ్రతకకూడదు, ఎవని ఎవని మీద ఇంకెవరి మీద తనకంటే గొప్ప వాళ్ళు ఎవరు ఉండకూడదు, ఎవరి మీద అతను డిపెండ్ అవ్వకూడదు. డిపెండ్ అయితే అతను దేవుడు కాడు. జనరల్ గా సినిమాలో ఒక సాంగ్ ఉంటది, భక్తులే లేనిదే దేవుళ్ళు లేరులే, ప్రయాణికులే లేనిదే, లేకపోతే కస్టమర్లు లేనిదే అని చెప్పేసి ఆ విధంగా ఒక పాట ఉంటది. మరి మీరు విన్నారో లేదో. ఆ ఆ కూలీలు లేకపోతే వానరులు లేరులే, ప్రేక్షకులే లేకపోతే హీరోలు లేరులే అని చెప్పేసి ఒక పాట సాగుతుంది. అది అది లోకంలో ఉన్నటువంటి మనుషుల చేత నిర్మింపబడినటువంటి బొమ్మలను దేవుళ్ళుగా పెట్టుకున్న దగ్గర చెల్లుతది, కానీ ఈ దేవుని దగ్గర చెల్లదు. నిజమైన దేవుని దగ్గర భక్తులు ఉంటేనే దేవుడు, భక్తులు లేకపోతే దేవుడు ఆడున్నాడు అని అనుకోవటానికి లేదు ఇక్కడ. అది గ్యాదర్ అవ్వాలి మనకు. సో భక్తుల మీద డిపెండ్ అయ్యేవాడు దేవుడు కాడు. భక్తులు దేవుని మీద డిపెండ్ అవ్వాలి కానీ దేవుడు భక్తుల మీద డిపెండ్ అవడు. సో ఇండివిజువల్ క్యారెక్టరే దేవుడు అంటే. కానీ బైబిల్ అను వనువు చదివితే యేసుక్రీస్తు ప్రభులు వారు దేవునిపై ఆనుకున్న విధానం కనపడుతుంది. యేసుక్రీస్తు ప్రభులు వారు దేవునిపై డిపెండ్ అయ్యేటటువంటి విధానం ప్రస్ఫుటంగా కనపడతా ఉంటది. ఇప్పుడు యేసుక్రీస్తును దేవుడు చేస్తే, దేవుణ్ణి అంటే మాత్రం మనం దేవుణ్ణి చేస్తే ఏమైతుంది అంటే యేసుక్రీస్తుకుని నిజమైన అసలు సిసలైన దేవునికి ఉన్న రిలేషన్ ని మనమే తెంపేస్తున్నాం. ఏం చేస్తున్నాం? మనమే తెంపేస్తున్నాం. దేవుడు అని అంటే ఎంత డేంజరస్ ప్రమాదం అది. ఇది అవగాహన లేక అర్థం కాక దేవుడు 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 అని కొట్టుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తును దేవుడు అని అంటే ఎంత ప్రమాదమో చూసారా? ఎప్పటికీ యేసుక్రీస్తుకు ఇష్టం ఏంటో తెలుసా? నేను దేవుని వాడను అనిపించుకోవటం తనకి ఇష్టం. నేను దేవునికి సంబంధించిన వాడను, అలా లోకం గుర్తించాలి, అది నా ఇష్టం అని అంటుంటాడు. అందుకోసమే కొన్ని ఒక రెండు మాటలు మీకు చూపించాలనుకుంటున్నాను. ఆయన చివరిలో ప్రార్థన చేస్తాడు. చివరి ప్రార్థన అని చెప్పొచ్చు. యేసుక్రీస్తు ప్రభువు వారు ప్రార్థన చేస్తాడు. ఎవరికి చేస్తాడు? దేవునికి చేస్తాడు. దేవునికి తాను చేస్తున్నటువంటి ప్రార్థనలో తన ఇంటెన్షన్ బయటపడతా ఉంటది, తన ఆశ బయటపడతా ఉంటది. ఏ ఆశ కలిగి ఉన్నాడో, ఏం కోరుకుంటున్నాడో మనం చూసినట్లయితే యోహాను సువార్త పదిహేడో అధ్యాయంలో పదిహేడో అధ్యాయంలో ఏడో వచనం చదవండి ఒకసారి.
నీవు నాకు అనుగ్రహించిన మాటలు
నీవు నాకు అనుగ్రహించిన మాటలు, ఎవరితో?
అనుగ్రహించిన మాటలు
దేవునితో మాట్లాడుతున్నాడు ప్రార్థనలో. దేవా నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికిచ్చి ఉన్నాను అంటే ఎవరికి ఇచ్చాను? అపోస్తలులకు. చివరి ప్రార్థన గెత్సెమనే తోటలో చివరి ఈ ప్రార్థన అయిపోయిన తర్వాత చివరికి ఎక్కుతాడు అనమాట. సో ఈ ప్రార్థనలో ఏం చెప్తున్నాడు చూడండి. నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను, వారు ఆ మాటలు అంగీకరించి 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 ఏం చేస్తున్నారట వాళ్ళు?
వారు ఆ మాటలను అంగీకరించి నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చిన నేను నీ యొద్ద నుండి బయలుదేరి
నేను నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చి తినని నిజముగా ఎరిగి నీవు నన్ను పంపితివని నమ్మిరి అంటున్నాడు. చూసారా ఎలా నమ్మారట? బా నాయనా తండ్రి, ఫైనల్ గా వీళ్ళు నమ్మేశారయ్యా, వీళ్ళు నమ్మారు. ఏమన్నా తెలుసా? నువ్వు నన్ను పంపావని, నీ దగ్గర నుంచి బయలుదేరి నేను వచ్చానని వీళ్ళు నమ్మారు అని చెప్పేసి చాలు తండ్రి, ఈ పదకొండు మంది అయినా నమ్మారు, అది నాకు చాలు. ఈ పదకొండు మందిని ఉపయోగించుకొని వీళ్లకు పవర్స్ ఇచ్చేసి ప్రపంచవ్యాప్తంగా స్ప్రెడ్ చేయేలా చేసేయచ్చు. కానీ ఒక్కరు కూడా నమ్మకపోతే కదా, పదకొండు మంది చాలు ప్రపంచాన్ని అతలాకుతలం చేయటానికి అని ఆనందంతో దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. మరలా ప్రార్థన, ఈ అధ్యాయం మొత్తం ప్రార్థనే కదా. మరలా ఏం వాడుతున్నాడు ఒకసారి ఇరవై వచనం చూడండి. ఇరవై వచనం,
మరియు నీవు నన్ను పంపితివని
మరియు నీవు నన్ను పంపితివని.
లోకము నమ్మునట్లు.
అది ఆయన ఇంటెన్షన్ గమనించండి. నీవు నన్ను పంపావని వీళ్ళు నమ్మారు, ఆనందిస్తున్నా, సంతోషిస్తున్నా. ఎవరు నమ్మారు? అపోస్తులు. అదే విధముగా లోకం నమ్మాలి. లోకం అంటే మట్టి కాదు, లోకం అంటే అది గుర్తుపెట్టుకోవాలి. లోకం మొత్తం కూడా ఏమని నమ్మాలని కోరుకుంటున్నాడు యేసుక్రీస్తు ప్రభులు వారు. యేసుక్రీస్తు ప్రభులు వారి ఇంటెన్షన్ ఏంటి అని అంటే ఇరవై వచనంలో, మరియు నీవు నన్ను పంపితివని, నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి. బా, ఆయన కోరిక చూడట్టుందో, తండ్రి నా యందు నీవును నీ యందు నేను ఉన్నలాగున వారు కూడా మన యందు ఉండాలి. మనం ఎలాగైతే నీవు నాలో నేను నీలో ఉన్నట్టు వీళ్ళు కూడా అంటే అపోస్తలులు కూడా ఎలా ఉండాలి? మనలో ఏకమైపోవాలి. అప్పుడు త్రిత్వం ఎట్టయితది? చాలా అవుతుంది కదా, అందరూ మిక్స్ అవుతున్నారు కదా, అవునా కదా? ఇట్లాంటి పదాలే వాడి త్రిత్వం అని మాట్లాడుతుంటారు. ఆయనలో ఈయన, ఈయనలో ఆయన, మనం కూడా ఆయనలోనే ఉండాలని చెప్పేసి అంటారు. మరి సో మనం కూడా కలిపి అంతే కదా. అమాయకులు అట్లా మాట్లాడుతుంటారు, జాలి పడదాం అలాంటి వాళ్ళ పట్ల. ఆయన ఇంటెన్షన్ చూసారట్టుందో, లోకం ఎట్లా నమ్మాలట ఆయనకు? ఆయన ఎట్లా నమ్మాలట? దేవుడే నన్ను పంపాడని గుర్తించాలట, అలా నమ్మాలని కోరుకుంటున్నాడు ఆయన. నెక్స్ట్ మాట ఇరవై మూడు, ఇరవై మూడు ఎవరి యందు? అపోస్తుల యందు. వారి యందు నేనును నా యందు నా యందు నీవును ఉండుట వలన వారు, అలా ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు, బా నీవు నన్ను పంపితివనియు, నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితిననియు లోకము తెలుసుకొనున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చి తిని అంటున్నాడు. అంటే ఇందులో కూడా ఏం ఇంటెన్షన్ కనబడుతుంది? నీవు నన్ను పంపావని వాళ్ళు తెలుసుకుంటున్నారు, వాళ్ళు నమ్మాలే, అది ఆయన ఇంటెన్షన్. తర్వాత ఇరవై ఐదో వచనం చూడండి.
ఈ స్వరూపుడవు తండ్రి,
నీతి స్వరూపుడవగు తండ్రి, లోకము నిన్ను ఎరుగలేదు, నేను నిన్ను ఎరుగుదును.
లోకము నిన్ను ఎరుగలేదు, నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపితివని
అబ్బా, నీవు నన్ను పంపితివని ఎవరు వీరు?
వీరు ఎరిగి ఉన్నారు.
అపోస్తలులు. వీరెరిగి ఉన్నారయ్యా. ప్రతి మాట ఆ ప్రార్థనలో ఆయన ఆనందం వ్యక్తపరుస్తున్న ఆనందం ఏంటంటే, వీళ్ళు నమ్మారయ్యా నువ్వు పంపించావని. ఇప్పుడు యేసుక్రీస్తే దేవుడు అన్నావు అనుకో, ఇక ఇతన్ని ఎవరు పంపించలే, ఆయన ఆయన రావాలి, అవునా కదా? అంటే దేవుళ్ళో నుంచి సపరేటు చేసేసినట్టే, దేవుళ్ళో నుంచి సపరేటు చేసేసినట్టే. ఇది త్రిత్వవాదులకు అర్థం అవటం అంటే అది ఎవరెస్ట్ శిఖరం ఎక్కటం కంటే కూడా హార్డే. వాళ్ళు మాట్లాడుతుంటారు, బ్రదర్ వాళ్ళు ఒకళ్ళు ఒకరు మమేకమై ఉన్నారు బ్రదర్, వాళ్ళు ఎందుకు వేరు చేస్తున్నారు మీరు అంటారు. ఒరే దేవుడు అని అంటేనే నువ్వు వేరు చేసినట్టు లెక్క అన్న సంగతి వీళ్ళకి అర్థమవుతుందా? దేవుని కుమారుడు అని అంటే దేవునికి ఈయనకు మధ్యలో రిలేషన్ ఉంచుతున్నాం మేము, ఆయనకు ఈయనకు ఉన్న బంధం తెంచట్లేదు మేము. ఉంది రిలేషన్. ఏంది ఆ రిలేషన్? తండ్రి కొడుకుల బంధం. ఆయన వలన కలిగి, ఆయన వలన ఉనికిలో, ఆయన వలన జీవిస్తూ ఉన్నటువంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభులు వారు అని బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. అది నమ్ముతున్నాం, ఆ నమ్మకాన్ని ఎలా భద్రంగా కాపాడుతున్నాం. నువ్వేం చేస్తున్నావు? వాళ్ళ మధ్య రిలేషనే లేదు అని కంప్లీట్ గా తెగదెంపులు చేసేసి, కంప్లీట్ గా తుంచేసి, ఈయన సపరేట్ దేవుడు, ఈయన సపరేట్ దేవుడు అంటున్నావు నువ్వు. ఇది కదా ప్రమాదం, ఇది కదా భయంకరం. ఏనాడు అర్థమవుతుంది ప్రపంచానికి? అదే మన బాధ. కాబట్టి ఈ పాఠం ఈ సందర్భంలో చెబితేనే బాగుంటుంది అని ఈ పాఠం కంప్లీట్ చేసేసిన. హాఫ్ అన్ అవర్ పట్టింది పాఠం, ఐదు నిమిషాలు అనుకుంటే. అయినటువంటి ఇన్ఫర్మేషనే కదా మీకు. యేసు ప్రభు దేవుడా దేవుని వాడా అంటే హండ్రెడ్ పర్సెంట్ దేవుని వాడే, అంటే దేవునికి సంబంధించినటువంటి వాడే తప్ప సపరేట్ దేవుడు కాదు అనే వాస్తవం మనకి ఇక్కడ అర్థమవుతుంది. వెరీ గుడ్, చాలా సంతోషం. ఈ విధంగా మనం అందరం ముందుకు సాగుదాం. అందరికీ నా నిండు వందనాలు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరమాత్ముడా, పరమందువాసీనుడా, సకలాశీర్వాదాలకు కారణభూతుడా తండ్రి, నిజమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి స్తుతి స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అయా, ఇప్పటివరకు మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి మీకే స్తోత్రాలు తండ్రి. ఇదిగోనాయన, ఉన్నది ఉన్నట్టుగా మీ ప్రియకుమారుడి గురించి అపోస్తలులు మొదటి శతాబ్దపు కాలంలో ఎంత అద్భుతంగా ఆత్మపూర్ణులై మాట్లాడారు, అదే విధముగా మేమును మాట్లాడాలి, అదే విధముగా మేమును నమ్మి ముందుకు సాగాలి అనే విషయాలు మా ముందుంచినందుకు స్తోత్రాలు తెలియచేస్తూ, వినటువంటి మీ పిల్లలందరూ కూడా బహుబలంగా నిలబడగలుగుటకు మీ యొక్క ఆత్మ సహాయం అందరికీ అనుగ్రహించి నడిపించమని ప్రాధేయపడుతూ బ్రతిమాలు కొంచు మీ పాదాల సన్నిధిలో నుంచి మీ ప్రియ కుమారుడు లోక రక్షకుడు యేసు ప్రభు పరిశుద్ధ నామములోనే ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచు పొందుకొని ఉన్నాము కన్న తండ్రి, ఆమేన్.